Welcome to Namitha news. వికలాంగుడినైన తనపై మా గ్రామానికే చెందిన వ్యక్తి బెదిరింపులు, దాడి చేయడంతో
అందరికీ నమస్కారం. నా పేరు ఓర్సు వీరభాస్కర, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేనేత రాష్ట్ర అధ్యక్షుని. వెంకటరమణ అనే వ్యక్తిని గతంలో 6 నెలల నుంచి చిత్రహింసలు పెడుతున్నారు. కొంతమంది ఆ బొంకు ఎత్తేయాలని చెప్పి అవహేళన చేస్తున్నారు. కానీ ఆ బొంకు వల్ల ఆయనకి ఆ జీవనోపాధం, జీవన ఆధారం మొత్తం అంతా ఆయన జీవనోపాధం బొంకు తరపు నుంచే చిల్లర బొంకు ఎత్తేయమని చెప్పి గత 6 నెలల నుంచి ఒత్తిడి చేస్తూ ఆ బొంకు గురించి దానికి ఆ స్థలంలో పూర్తిగా ఆయనదే. 6 నెలల గతము 40 సంవత్సరాల నుంచి ఆయనదే స్థలము. ఆ బొంకు 40 సంవత్సరాల నుంచి లేనిది ఈ 6 నెలల నుంచి ఎందుకు ఒత్తిడి పెడుతున్నారు అర్థం కావడం లే. కానీ ఆ బొంకు ఆయనకే సొంతం కావాలని ఎస్పీ సార్ గారిని గతంలో జేసీ సార్ని కూడా కలిస్తే జేసీ సార్ గారు ఏం చెప్పినారంటే, జేసీ సార్ గారు మీకే వెంకటరమణ గారు అది బొంకు ఆ స్థలం మొత్తం అంతా మీకే సంబంధము, దానికి మీకే బాధ్యత కావని ఇంకెవరికి ఉండదు బాధ్యత అని చెప్పి హామీ ఇచ్చినారు గతంలో కూడా జేసీ గారు. ఎంఆర్ఓ సార్ కూడా రామాపురం ఎంఆర్ఓ సార్ కూడా ఆయన మీకే సొంతం కానీ వేరే వాళ్ళకు సొంతం లేనిగా లెటర్ కూడా ఇచ్చినాం. ఆ సంతకంలో కూడా మీకే సొంతం అని చెప్పి లెటర్ కూడా వినిపించడం జరిగింది. అదేవిధంగా వెంకటరమణకు న్యాయం చేయాలనిగా కోరుచున్నాం.
అది ఏం మామూలుగా ప్రభుత్వ స్థలం.
పరంబో గారు ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి దాని మీదనే పంట పెట్టుకుంటున్నాడు. ఉలవసేను ఏదోటి పంట పెడుతున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ వ్యాపారం బొంకోటి చిన్న చిల్లర బొంకోటి పెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్నాడు. పక్కన ఉండే వాళ్ళు వాటర్ పాయింట్ పెట్టాలని, అది పెట్టాలి, ఇది పెట్టాలని ఒత్తిడి పెడుతున్నారు. కానీ స్థలం అయితే ఈయనదే, ఈయన స్థలం కాబట్టి ఎంఆర్ఓ కూడా ఆదేశాలు ఇచ్చినారు, కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చినారు. కాకపోతే దాని మీద ఎందుకు కక్ష కడుతున్నారు అర్థం కావడం లే.
అప్పట్లో ఏమైనా ఇతని పేరు మీద డీకేటీ పట్టా కానీ ఏమన్నా అటువంటి ఏదైనా ఉందా?
ఉంది, పట్టా ఉంది, ఈయనకు ఒరిజినల్ పట్టా ఉంది. కాకపోతే ఆ ఒరిజినల్ డూప్లికేట్ అని చెప్తున్నారు ఇప్పుడు కొంతమంది ఈయన మీద దాడులు చేసే వ్యక్తి. ఒరిజినల్ పట్టానే అన్ని దానికి సంబంధించిన డాక్యుమెంట్ పేపర్లు అన్నీ ఉన్నాయి. రెడ్డి అయిన వ్యక్తి వాళ్ళ అనుచరులు అర్థం కావడం లేదు మ్యాటరు.
ఖాళీ చేయమంటారు అతనిదే.
అతనే ఖాళీ చేసేయమని రామాంజుల రెడ్డి అనే వ్యక్తి వచ్చి వాళ్ళ అనుచరులు వచ్చి రాత్రి 12 గంటల మధ్యలో 9 నుంచి 12 గంటల మధ్యలో రచ్చరంబోలు చేసినారు ఈయన మీద. ఈయన వికలాంగుడు, 4-5 ఆపరేషన్లు చేయించుకున్నాడు. మరి ఏమీ జరగడం లేదు ఆయనకు. అంటే ఆ వ్యక్తిని చిత్రహింసలు పెట్టడం 6 నెలల నుంచి, గత 8 నెలల నుంచి కూడా చిత్రహింసలు పెట్టడం చాలా ఘోరం కదా ఇది.
అతను ఖాళీ చేయమంటాడు కదా, అతనికి ఏమైనా పట్టా ఉందా లేదా?
పట్టా లేదు. అతను అడిగితే ఎంఆర్ఓ కూడా మేము ఎంఆర్ఓ ఆఫీసులో చూసుకుంటాంలే, మీరు ఖాళీ చేసేయండి అని చెప్తున్నారంట.
మీరు ఎందుకు అడుగుతున్నారు? మీరు ఏమైనా అడిగారా వాళ్ళతో?
బెదిరిస్తున్నారు వీళ్ళని. ఉంటాయి.
ప్రజెంట్ రాజకీయం ఏదో అందరూ లేనిది అంత రౌడీలు పెట్టి ఇంత కొట్టించడం మీద ఎట్లా జరుగుతుంది చెప్పండి? ఆయనకి ఎవరెవరు ఉంటారు అండదండలు ఉంటేనే దానికి పూర్తి బాధ్యత ఉంటారు. కాబట్టి దానికి ఈయన వెంకటరమణ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
రాత్రి ఒక 10 మంది వచ్చినారు సార్. నిద్రపోతుంటే 9 గంటలకు ఆ బండలు గిండలు అన్నీ దెబ్బేసి తడకలు అన్నీ దెబ్బేసినారు. పెద్ద ఆయన ఒక ఆమె రెండు కొట్టినారు.
ఏ ఊరు పెద్ద మీది?
మా సొరకోడపల్లి సార్.
ఏం పేరు నీ పేరు?
వెంకటరమణ సార్. నేను పెట్టుకొని 30-35 ఏళ్ళు సార్ బంకు పెట్టి. నాకు 3 జబ్బులు ఉన్నాయి సార్. 3 జబ్బుల్లో ఇప్పుడు మాత్ర దానికి తినేదానికి కూడా లేదు సార్ నాకు. అదేదో పొట్ట పట్టుకుంటాను మా పింఛను లెక్క అది ఇది దాని గురించి దాన్ని ఇప్పుడు పెట్టినారు సార్. దాన్ని ఇది తీసే తీసే నీళ్ళు కట్టి పెట్టాలా, పల్లెలు దానికి ఉబ్బిచ్చి ఆ రకంగా చేస్తున్నారు సార్.
ఎవరు?
పక్కింటి ఆయన రామంజరెడ్డి సార్.
ఏం పేరు ఆయన పేరు? ఎంతమంది వచ్చినారు రాత్రి?
రాత్రి 13 మంది 15 మంది ఉంటారు సార్. తెలియదు సార్, కొత్త వాళ్ళు.
ముందు ఏమైనా గొడవలు ఉన్నాయా మీకు?
మాకేం లేదు సార్. ఆ బంకుదే తీయండి తీయండి అంటా అంటారు. అది వాళ్ళు నీళ్ళు వాళ్ళకి ఇంటికి ఇల్లు కట్టుకోవాలండి సార్. అది అంతా పరంపోగు ముందే 6 ఎకరాల చిల్లర పరంపోగు ఉంది. అంతా నా ఇండ్లు ఉన్నాయి, వాళ్ళ ఇండ్లు ఉన్నాయి, అన్నీ పరంపోగే సార్. కుంట వాళ్ళు ఇప్పుడు కట్టుకోవాలండి సార్. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ఆపేసినారు సార్. ఆపేసినారు వాళ్ళు. అప్పుడు నన్ను పట్టినారు సార్. వాళ్ళు ఆపిన దానికి ఇవన్నీ వాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడుకుని నన్ను పట్టినారు సార్. ఎందుకు ఈ 6 నెలలు 7 నెలలు సార్, 6 నెలల నుంచి సార్. ఇప్పుడు
ఇంతకుముందు ఎవరికైనా కంప్లైంట్ చేసినారా మీరు?
నేను ఎవరికి సార్ దగ్గర విన్నా,
జేసీ గారికి ఇచ్చిన కంప్లైంట్ ఒకటి,
జేసీ సార్కి వచ్చింది. ఇంకా సార్ దగ్గర విన్నా,
ఎంఆర్ఓ గారికి,
ఎంఆర్ఓకి ఇచ్చిన, కలెక్టర్ సార్కి ఇచ్చిన. నాకు నేనేం చేస్తాను సార్? నేను రాజకీయం నా వల్ల ఏమంటే సార్, నేను రాజకీయం కాళ్ళు లేని, నేను కూర్చుంటే లేలేను. 3 కాయలాలు గంటకో మాత్రం తినాలా. నేను ఏం సార్ మా ఇప్పుడు రాజకీయం నాకు కలిసిన సార్.
ఎస్పీ సార్ని కలిసినావా? ఏమన్నాడు ఉదయ?
ఎస్పీ సార్ ఏమన్నారు? ఎస్పీ సార్ ఏమని చెప్పినారు?
ఏనా రాసినట్టు సంతకం పెట్టి సిఐ చెప్తాను నేను సార్. నాకు న్యాయం చేయండి సార్.
కానీ తొడుక్కొని వచ్చినారు ఏరోళ్ళు. తొడుక్కొని వచ్చి పొంగు పొంగు పెట్టి అన్ని పెరిగేసి కొట్టి నన్ను ఇసిరా ఒక్క దేశాన్ని ఆయన తాగి వచ్చి ఆయనకు గుండాట ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, కూలీనాలు చేసుకొని నా బిడ్డలు రాసి ఇటు కూలి చేసుకొని తింటారు. మేము కిడ్నీ ఆయనకు బాగలేక పింఛన్ లేకపోతే మేము ఆయన చదువుకుంటాను. ఇంత అన్యాయం అన్నైనా నువ్వేమన్నా ఉంటే మాట్లాడండి. పై ఎదుటి వాళ్ళ ఇంటి పిలుచుకొచ్చి అంత అన్యాయం చేస్తారా? వచ్చినారు నాయన, 9కి వచ్చినారు, 3 ఆటోలకు వచ్చినారు నాయన. తాగి ఫుల్గా తాగి వచ్చినారు. ఆడికి వచ్చి నన్ను లేకొట్టినారు. ఆయన నడచలేకున్నాడు. నేను బయటకు వచ్చిన, అమ్మ బొంగు ఎత్తేస్తున్నావు రా అమ్మ ఆడికి అన్నారు. నేను ఆడికి వచ్చి రాతలకి ఇసిద్దని నేను ఆడ ఇసిరేసేసినారు. మళ్ళీ నేను లేచి బండ మీద కూర్చుంటే మళ్ళీ దెబ్బేసి రెండు మాటలు దెబ్బేసినారు. రెండు మాటలు దెబ్బేసినారు. ఈ బండలన్నీ పెరికేసినారు. ఇవన్నీ నా ఆంగడం చేసేసినారు. ఇంచేసి అన్ని ఏడాడ కురుగురలు తినేటి అన్ని నాశనం చేసేసినారు నాయన.
పక్కన కడికంతా పెరిగేసి
ఆ పక్కల కడకలన్నీ పెరికేసినారు. ఆ పక్క ఈ రేగులన్నీ పెరికి ఆ పక్క తెంగినారు. పట్టలు పెరికి ఆ పక్క వేసేసినారు. పట్టలన్నీ వాళ్ళు వాళ్ళు మాకు చూడకుండా పట్ట కట్టుకుని ఆ పట్టగానే ఆ పక్క పని చేసినారు. నేనైనా పెట్టుకున్నానైనా ఆడకుంటే నేను మేము లెక్కలు కానీ పెట్టుకున్నాము.
డబ్బులు బస్సులో డబ్బు పెట్టింది సార్, అది కూడా ఎత్తుకోమేది.
లెక్కల బాక్సుల్లో డబ్బు పెట్టుకుని అది కానీ ఎత్తుకోమేయారు.
మా బేగం సరిగ్గా పడక సార్.
బీగం పడదు మాకు సరిగ్గా. ఆడ పండుకొని చూసుకుంటాం నాయన. మమ్మల్ని ఇంత అన్యాయం చేసినారు.
ఈ వరకు మాకేం జరగలేదు సార్. 40 ఏళ్ళ నుంచి ఒక్క రవ్వ ఏంది జరగలేదు.
ఇది పెట్టి 40 ఏళ్ళు అయింది సార్. వాడు ఈ పిల్లోడు పుట్టక ముందు పెట్టుకున్నాము మేము. అప్పుడు అంటే కాళ్ళు పోయింది ఆయనకు. అప్పుడు అంటే ఆయన పల్లె చూసుకొని కూలీనాలు చేసుకొని ఆయన సాకుంటాను నేను.
వాడు పుట్టినలే సార్, బంకు పుట్టింది కదా, వాడు పుట్టినది అప్పుడు.
ఇంత అన్యాయం చేస్తాను సార్ మమ్మల్ని.